చూడండి ఫ్రెండ్స్, టిఫిన్ దోశ ఎలా ఉందో, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ బ్లాగ్ అనేది మార్నింగ్ నుంచి ఏమేమి చేశాను అనేది ఈరోజు అన్నీ చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. నైట్ వరకు డిన్నర్ వరకు ఏమేమి చేస్తాను, మార్నింగ్ టిఫిన్కి ఏం చేస్తాను, లంచ్కి ఏం చేస్తాను, నైట్ డిన్నర్కి ఏం చేస్తాను అనేది దీంట్లో అన్నీ చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఇక్కడ కువైట్లో పనులు ఎలా ఉంటాయో మీకు కూడా అర్థమవుతుంది కదా. ఓన్లీ కుకింగ్ వరకే చూపిస్తున్నాను, ఇంకా వేరే పని బట్టలు అవన్నీ కూడా ఏం చూపించలేదు. ఆడికే వీడియో కొంచెం లెంత్ ఎక్కువగా అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అయితే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి నేను మార్నింగ్ 10 అయిపోయింది, దోశ అయితే పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. దోశ పిండి అయితే మిక్సీకి వేసుకున్నాను అనమాట. 2 రోజులు అయింది వేసి, కొద్దిగానే ఉంది, ఒక 2 దోశలు అయితే అవుతున్నాయి. ఎగ్ దోశ అయితే వేసుకుంటున్నాను. వేసుకునేసి తినేసి ఇంకా టైం 10:30 అయిపోయింది. క్లీన్ చేసుకొచ్చిన ఆకలి అయితే అయిపోతుంది. ఇంక ఈ దోశ పోసుకొని గుడ్డు దోశ అయితే వేస్తున్నాను. కారం చేసుకున్నాను, 2 రోజులు అయింది ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. దాంట్లో కొద్దిగా చట్నీ అయితే చేసుకున్నాను. ఈ కారం పండు మిరపకాయలు ఫ్రెండ్స్, కారం ఉండదు అనుకున్నాను, చాలా అంటే చాలా కారంగా ఉంది, అందుకనే తక్కువగా వేసాను అనమాట. మా సైడ్ మేము కారం అనే అంటాము, కొంతమంది ఎర్ర చట్నీ అలా అంటారు కదా. మేము మా తిరుపతి మాది, మేమైతే కారం అని అంటాం, అందుకని కొద్దిగా వేసుకున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా కారంగా ఉంది. అవి పండు మిరపకాయలు లావుగా ఉండేటివి, కారం ఉండవు అనుకున్నాను, అయినా చాలా కారంగా ఉన్నదన్నమాట. ఇప్పుడు చూసారా, ఎగ్ మీద ఎగ్ వేసాను, కారం వేసాను కదా, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎగ్ దోశ అయితే ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇంకా నేను శుక్రవారము శనివారం తిన్నాను. ఈరోజు ఈ వీడియో అయితే ఆదివారం వీడియో ఫ్రెండ్స్, ఇప్పుడు వస్తుందో చూడండి. కాకపోతే తీస్తున్నాను అనమాట బ్లాగ్ కింద అయితే. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ అయితే వేసాను ఫ్రెండ్స్. చూసారా, నేను దోశ పెనుము నేను తెప్పించుకున్నాను. మామూలుగా కువైట్ ఇంట్లో వేరే పెనుము ఉంది, దాని మీద ఏదో దోశలు రాలేదు. చూడండి, కారం అయితే చేశాను అనమాట. టమోటా ఎర్రకారం చట్నీ కూడా చేసుకున్నాను కొద్దిగా. శనగకాయ పప్పులు ఉంటే మళ్ళీ ఎక్కువ చేస్తే పాడైపోతుందని కొద్దిగానే అనమాట. కోళ్ళు అయితే నానబెట్టేసాను వంటకి. 2 కోళ్ళు అనమాట, డైలీ 2 కోళ్ళు అయితే చేయాలి. ఇంకా అవి కోళ్ళు నానుతూ ఉంటాయి. ఇటుపక్క అయితే వంటకు కూడా రెడీగా చేస్తున్నాను అనమాట. ఇది మరక అనమాట. వెజిటేబుల్స్ అన్నీ వేసి కూరగాయలు అన్నీ వేసి మరక చేస్తున్నాను అనమాట. పెట్టేశాను వంటకి, అదైతే ఉడుకుతూ ఉంటుంది. నేను ఈ లోపల తినేసి మళ్ళీ రైస్కి అయితే పెడదామనేసి దోశ అయితే పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారా, చాలా అంటే చాలా బాగా వచ్చింది కదా. ఈసారి నేను ఎలా దోశ పిండి రుబ్బుకుంటాను అనేది మరొక వీడియోలో నేను ఈసారి దోశకు నానబోసినప్పుడు కంపల్సరీగా చెప్తాను ఫ్రెండ్స్. చూసారా, 2 దోశలు అయినాయి. 2 గుడ్లు వేసి 2 దోశలకి ఎగ్ దోశలు అయితే దీనికి ఒక గుడ్డు దానికి ఒక గుడ్డు వేసి అయితే 2 ఎగ్ దోశలే అనమాట. దోశ అయితే రెడీ అయిపోయింది. ఇంక చట్నీ వేసుకొని తినాలి. చాలా ఆకలి అవుతుంది ఫ్రెండ్స్. నైట్ కూడా తినలేదన్నమాట నేను. ఇంకా తినేసి వంటకైతే రెడీ చేసుకోవాలి. చూసారా, మా ఇంట్లో మామూలుగా కుకింగ్ అంతా 12:30కే వంట అయిపోవాలి ఫ్రెండ్స్. 12:30కంతా పిల్లలు ఒకడు కాలేజీకి వెళ్తాడు ఒక పిల్లోడు, తర్వాత మా బాబా కూడా 12:30కంతా తినేస్తాడు అనమాట. తెల్లారితో టిఫిన్ 7 గంటలకు ఉండాలి, మధ్యాహ్నం భోజనం 12:30కు ఉండాలన్నమాట. దోశ అయితే కనుక సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ రొట్టెలు తిని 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 అలసిపోయిన వాళ్ళు ఉంటారు కదా, ఇలాగ ఎప్పుడైనా టిఫిన్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. నాకైతే మా ఇంట్లో అన్నీ చేసుకోవడానికి ఉంటుంది, కానీ కాకపోతే ఉద్దిపప్పు తెచ్చి సంవత్సరం అవుతుంది ఫ్రెండ్స్, ఇంక పాడైపోతుందని చేస్తున్నాను అనమాట. అస్సలు టైం ఉండదు ఫ్రెండ్స్ నాకు, ఒక్కదాన్ని ఇంట్లో వర్క్ ఎక్కువ, అందులోనూ యూట్యూబ్ ఛానల్ ఉండేదానివల్ల నేను వీడియోస్ పెట్టుకోను, ఈ పని వల్ల కొంచెం బిజీ అన్నమాట. అందులోనూ మా ఇంట్లో పెళ్ళి ఒకటి ఉంది దగ్గరలో, వర్క్ ఎక్కువగా ఉందన్నమాట. దో చూడండి, ఇది వాళ్ళకి కోయేటి పిల్లలకి చేశాను ఇద్దరికి. దో టీ పెట్టిను, అదేమో పూలు జిబెన్ అనమాట. తర్వాత ఈ పక్కనేమో అమ్ముస్ అనేసి అది పెట్టాను అనమాట. 2 రొట్టెలు పెట్టాను, ఇంక ఎత్తుకొని వాళ్ళకి పెట్టేసి వచ్చాను. మరకైతే ఉడికిపోయింది, టమాటా పేస్ట్ వేసేసాను. ఇంకా బెండకాయలు అన్ని కూరగాయలు అన్నీ వేసి కోళ్ళు అయితే చూడండి ఎలా ఉడుకుతున్నాయో. ఈ కోళ్ళు తీసేసి ఫ్రై చేసేయాలి, రైస్ వేయాలి. టైం అయిపోతుంది ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. తొందర తొందరగా చేస్తున్నాను అనమాట. చూసారా, రైస్ కూడా అయిపోవచ్చింది. ఇంకా వాళ్ళకి పెట్టాలన్నమాట. అసు చేశాను, ఉర్లగడ్డ తాలింపు చేశాను పిల్లలకి, కారం కూర. ఇంకా ఇక్కడ అయితే అన్నము కూరగాయలు అన్నీ వేసి దాంట్లో కూర, చికెన్ అయితే ఫ్రై చేస్తున్నాను. చూసారా, బెండకాయలు, బీన్సు, ఉర్లగడ్డ, క్యారెట్ అన్నీ వేసి కూర చేశాను అనమాట. మనమేమో కూర అంటాం, వాళ్ళేమో మరక అంటారు కదా, అది. ఇదో కోళ్ళు చూడు ఫ్రై చేసేసాను. ఇంకైతే వాళ్ళకి అన్నం ఎత్తిపి పెట్టాలి, 2 ప్లేట్ల కింద పెట్టాలన్నమాట ఇద్దరికి. ఒక్కొక్కరు అందరూ ఒకసారి తింటే ఒకే ప్లేట్ సరిపోతుంది. ఇప్పుడేమో నలుగురు తింటామంటున్నారు, వాళ్ళ నలుగురికి అయితే పెట్టేస్తాం అనుకుంటున్నాను. ఇదో చూడండి, ఇదైతే ఇద్దరి ప్లేట్ అనమాట, ఇద్దరు మనుషులకి. చూసారా, పొగలు పోతుంది రైస్ అయితే. వీడియో కూడా క్లారిటీగా రావట్లేదు ఫ్రెండ్స్. కువైట్ ఇంట్లో ఎలా పనులు ఉంటాయి, ఇవి వంట వరకే ఇంట్లో ఉంటే ఇంకా మిగతా పనులన్నీ ఎలా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. రైస్ కూడా మళ్ళీ మనం అసు చేసాం కదా అంతే, ఇంకా అలా వేసేసి ఇచ్చేస్తే కూడా తినరు ఫ్రెండ్స్. చూడంగానే కలర్ఫుల్గా అనిపించాలి. దాని మీద కొత్తిమీర వేసాను. తర్వాత కీరకాయ కోసి పెడుతున్నాను అనమాట.
అలాగ పలుసుగా ఇంకా అంతే అనమాట. ఇంకా దాని అన్ని మజ్జిగ డబ్బా, కారం సోస్ బాటిలు, తర్వాత పెరుగు డబ్బా ఎత్తుకొని పోయి పెట్టేస్తే తినేస్తారనమాట. ఇద్దరికి అనమాట. ఇది ఇంకొకరికి అన్నమాట. ఇది ఇంతకుముందు పెట్టిన ప్లేట్ వేరే, ఇది ప్లేట్ వేరే. చూసారు కదా, మరకు చికెను, ఉల్లగడ్డల కూర, కారం కూర చేసింది, తర్వాత అన్నము, ఇవన్నీ ఎత్తుకొని పోయి ఇంకా వాళ్ళకి పెట్టాలన్నమాట. ఇదో చూసారు కదా. ఇప్పుడైతే నైట్కి, మధ్యాహ్నానికి అది అయిపోయింది ఫ్రెండ్స్. నైట్ మైదా పిండి దోశ పోయమనింది మా మేడము. నైట్ మైదా పిండి దోశ అయితే కలుపుతున్నాను అన్నమాట. ఇదో చూడండి, ఇది కూడా కలిపే విధానంగా కలుపుకుంటే దోశ అనేది చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. కాకపోతే సన్న మంటలోనే పెట్టుకొని చేసుకోవాలి. ఇది నైట్ డిన్నర్కి మైదా పిండి అయితే కలుపుతున్నాను. అలాగే మీకు ఇంకొక ముచ్చట అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మా పైన ఒక ఆవిడ ఏం చేసిందంటే, కువైట్లో ఇలా జరగటం చాలా రోజు జరుగుతూనే ఉంటాయి, మీకు కూడా తెలిసే ఉంటుంది. ఒక అతన్ని నమ్మి డబ్బులు ఇచ్చిందంట. అతనేమో ఇప్పుడు బ్లాక్లో పెట్టేసుకున్నాడంట నెంబరు. ఇప్పుడైతే నెంబరు బ్లాక్లో పెట్టేసుకున్నాడు. నెంబర్ అయితే బ్లాక్లో పెట్టేసుకున్నాడంట పాపము. ఫోన్ నెంబరు ఆమెది లేకుండా. ఆమెకు ఆయన ఎక్కడ ఉంటాడో కూడా తెలియదంట. టిక్టాక్లో పరిచయం అంట. వాళ్ళ ఊరు ఏ ఊరో కూడా తెలియదంట. ఇంకా ఎవరు అనుమతి లేకుండా మన ఇండియా డబ్బులు 1,00,000 రూపాయల దాకా అవుతాయి. 350 దినార్లు ఇచ్చిందంట. ఇలా ఉంటారు జనాలు ఫ్రెండ్స్. చూడండి, తీసుకున్న అతనైనా ఆడదాని సొమ్ము తింటే ఏం బాగుపడతాడు చెప్పండి. ఇక్కడ రాత్రుల్లో రేయి మొగులు నిద్ర లేకుండా ఇక్కడ ఒక ఇంట్లో పనులు చేసే వాళ్ళకే తెలుస్తుంది ఫ్రెండ్స్ అక్సాట్లు ఏంటో. ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి కూడా తెలియదు. ఇంటికాడ ఉండే వాళ్ళు ఏమో ఫోన్ చేయకపోతే ఏమో ఫోన్ చేయలేదు, చాలా బిజీగా ఉంది, మాతో మాట్లాడడానికి టైం ఎక్కడుంది అని అంటారు. ఎవరో కథ ఎందుకు, మా ఆయన కూడా అలాగే అంటాడు. నాకైతే మా మనవరాలతో మాట్లాడి వారం అవుతుంది ఫ్రెండ్స్. నేనైతే వాళ్ళు చేసినప్పుడేమో నాకు కుదరదు, నేను చేసినప్పుడేమో వాళ్ళకు కుదరదు. ఎందుకంటే మా ఇంట్లో ఈ నెల 10వ తారీఖున పెళ్ళి ఒకటి ఉంది మా పిల్లోడికి. దానివల్ల ఇల్లు అంతా రెడీ చేయటము, ఆ సామాన్లన్నీ తెచ్చినవి సర్దటము, అందులో నాకు ఇంకా కుకింగ్ వంట చేసుకోవటము, క్లీనింగు, తర్వాత ఇంకా నా యూట్యూబ్ ఉంది ఛానలు, అవి వీడియోస్ పెట్టుకోవటము, ఇవన్నీ చేసుకోవటం వల్ల నాకు క్షణం అయితే తీరుకుండట్లేదు. నాకు తినడానికి కూడా టైం అయితే అస్సలు ఉండట్లేదు ఫ్రెండ్స్. అది ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి తెలుస్తుందా తెలియదు కదా. ఎందుకంటే మనం ఇంటికి వెళ్ళాక మనకి ఏ ఆధారం లేదు, ఇంక ఇంటికి పోయి ఏమి కష్టపడలేము. అందులోనూ నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లంగా ఉంది. దానివల్ల ఈ ఛానల్ అయితే నేను రన్ చేసుకుంటే మన ఇంటికి పోతే ఏదో ఒకటి అవసరానికి ఉపయోగపడుతుంది, ఇంటికి పోయినాక మన ఖర్చులకి అనేసి నేను ఇంకా ఎంత పని ఉన్నా ఎంత వర్క్ ఉన్నా ఎలాగో అలాగా అలాగ చేసుకుంటూ వస్తున్నాను ఫ్రెండ్స్. అలాగా ఆమె డబ్బులు ఇచ్చి మోసపోయిందంట, ఏడుస్తుంది. ఇప్పుడు ఏడిస్తే ఏం చేస్తాం చెప్పండి, వస్తాయా? రావు కదా.
రావు కదా ఫ్రెండ్స్. చూడండి, దోశ అయితే అలా రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. దీని మీద ఇప్పుడు ఏమేస్తానంటే గొర్రెలు పాలు తెచ్చి మేము మిషన్ పెడతాం ఫ్రెండ్స్. అది నెయ్యి చేసి పెట్టాము అన్నమాట. ఆ నెయ్యి అయితే వేస్తున్నాను ఆ దోశ మీద. చాలా ఇష్టంగా తింటారనమాట. ఇది మాకు గొర్రెలు ఉంటే అవి పాలు తెస్తారు, అవి మిషన్ పెట్టి వెన్న తీస్తాం అన్నమాట. ఒక్కొక్కసారి 10 లీటర్లు అలా తెస్తారనమాట. ఇప్పుడు మన నూనె వేయకుండా అదే నెయ్యి వేసి, గొర్రెలు నెయ్యి వేసి దోశ పోయమనింది. పోస్తున్నాను. ఆకలి ఆకలిని అరుస్తున్నారు, తొందర తొందరగా పోయమని. అదేమన్నా తొందర తొందరగా పోస్తే కాలద్దా చెప్పండి. అలా ఉంటుంది ఇక్కడ పని. అస్సలు ఒక్క క్షణం ఆగలేరు ఫ్రెండ్స్ వాళ్ళు కూర్చుంటే కానీ, తినడానికి కానీ ఏదైనా పని చెప్పినా కానీ క్షణాల్లో అయిపోవాలి. అంత ఇదిగా మా గబగబా గబగబా అంటారన్నమాట. అలా ఉంటుంది ఇక్కడ, అలా ఉంటుంది. ఇంటి దగ్గర ఉండే వాళ్ళు కూడా అర్థం చేసుకోరు ఫ్రెండ్స్ మన వాళ్ళని. తర్వాత ఆమె అయితే చాలా బాధపడుతుంది ఆ పాప. ఏం చేస్తాం బాధపడినా ఇంకా అతను బ్లాక్లో నెంబర్ తీస్తే కానీ ఆమెకి ఏ విషయం తెలియదు. ఇంకొక విషయం ఫ్రెండ్స్ చూడండి, నాలాగా ఎవరు బాధపడకూడదని నేను చెప్తున్నాను. లాస్ట్లో నేను ఎంత బాధపడుతున్నాను అంటే అసలు అన్నం కూడా తినలేకపోతున్నాను, వేడి వేడిగా అన్నం తినలేకపోతున్నాను. తర్వాత సామాన్లు అసలు కడగలేకపోతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కూడా కువైట్ ఇంట్లో పనిచేసేవాళ్ళు కాబట్టి మీకు కూడా తెలిసి ఉంటుంది. చూడండి నా చేతులు బొబ్బలు ఎలా వచ్చేసాయి చూసారా. నేనైతే చేతికి బ్లౌజులు వేసుకొని క్లీన్ చేద్దామని చేశాను ఫ్రెండ్స్. పిలిచే కొందికి టక్కమని వెళ్ళిపోయాను. మళ్ళీ ఇంకా అవి తీసేసాను, మళ్ళీ మర్చిపోయి మామూలుగానే పట్టుకొని ఆ స్టవ్ అనేది కడగటం చేశాను అనమాట. అదో చేతులు అయితే బొబ్బలు వచ్చేసాయి బాగా, రెండు చేతులకి కొన వేళ్ళకి చేతి మధ్యలో వచ్చేసాయి అన్నమాట బాగా. అస్సలకు వార్చుడు కొన ఏళ్ళు చూడండి బాగా క్లారిటీగా కనిపిస్తున్నాయి లేదా మీకు చూసారా. కొన ఏళ్ళు అయితే బాగా బొబ్బలు వచ్చేసాయి. ఇంకొక చేతికి అయితే అరిచేతి కాడ బొబ్బ వచ్చేసింది అనమాట. అందుకని నేను చెప్పేది ఏమంటే ఇంట్లో పనిచేసేవాళ్ళు, స్టవ్ క్లీన్ చేసేవాళ్ళు జాగ్రత్తగా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే బ్లౌజులు వేసుకోండి. నేనైతే చాలా బాధపడుతున్నాను బ్లౌజులు వేసుకున్నానికి. అది ఏమిటిదో కూడా చూపిస్తాను, చూసేయండి. ఇదో చూసారా, ఇది అన్నమాట స్టవ్ కడగడానికి. మళ్ళీ కాకపోతే మనకి చాలా క్లీన్ అయిపోతుంది ఫ్రెండ్స్. స్టవ్ కానీ సింక్ కానీ కడిగినామంటే అన్నపియ్య చాలా తొందరగా క్లీన్ అయిపోతుంది అనమాట. కాకపోతే చేతులు పాడైపోతాయి అన్నమాట. బ్లౌజులు వేసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి. ఇలాంటిది మీరు వాడేట్టుగా ఉంటే జాగ్రత్త ఫ్రెండ్స్. అలాగే అందుకని చెప్తున్నాను. బాయ్.